వైఎస్ జగన్ ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళేసరికి అందరూ కూడా ఎంతగానో కంగు తిన్నారట. మరి ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీ కార్యకర్తలందరూ కూడా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మాత్రం చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఎట్టకేలకి స్పందించి వైఎస్ జగన్కి వార్నింగ్ ఇవ్వడానికి వెళ్తున్నారు అంటూ చెప్తూ ఉన్నారట. మరి జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు వైఎస్ జగన్ ఇంటికి వెళ్ళారు అనే విషయాలు మాత్రం ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారికి ఎంత వ్యతిరేకమో అందరికీ తెలిసిందే. మరి ఆ వ్యతిరేకత వల్లే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారన్న సంగతి కూడా తెలిసిందే. కానీ మధ్యంతర బెయిల్ మీద ఆయన నాలుగు వారాల పాటు బెయిల్ మంజూరు అవడం వల్ల బయటికి వచ్చారు. అయితే కంటి ఆపరేషన్ చేసుకున్నారు కూడా. అయితే మరి ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగిన నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు మరో రెండు వారాల పాటు రెస్ట్ తీసుకొని మళ్ళీ జైలుకి వెళ్లాల్సి వస్తుందేమో అంటూ టీడీపీ కార్యకర్తలందరూ కూడా ఎంతగానో కంగు తింటున్నారు. అయితే మరి ఇదంతా కూడా గమనించిన జూనియర్ ఎన్టీఆర్ సరాసరి జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళారట. ఇక ఆయనతో మాట్లాడుతూ, మా మామయ్య గారు తప్పు చేయలేదని అందరికీ తెలుసు, కానీ మీరు మాత్రం కావాలని కక్షపూర్వకంగా ఆయనని అరెస్ట్ చేయించారు. అయినా కానీ ఆయన మంచి వ్యక్తిత్వంతో మళ్ళీ బయటికి వచ్చి ఆయన ఏంటో చూపించారు. ఎన్ని పన్నాగాలు వేసినా కానీ ఆయన మాత్రం ఖచ్చితంగా క్షేమంగా ఉంటాడు. అందుకు ఖచ్చితంగా మేమందరం ఆయనకి సపోర్టుగా ఉంటాము అంటూ జగన్మోహన్ రెడ్డికి గట్టి వార్నింగ్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్ గారు.